హుస్నాబాద్ నియోజకవర్గంలో మొదటి దశలో జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భీమదేవరపల్లి, ఎల్కతుర్తి మండలాల సర్పంచులకు, ఉప సర్పంచులకు, వార్డు సభ్యులను అభినందించి సత్కరించారు మంత్రి పొన్నం ప్రభాకర్. సర్పంచులుగా గెలిచిన వారు గ్రామాల అభివృద్ధికి ఐక్యంగా పనిచేయాలని సూచించారు. గ్రామాల అభివృద్ధికి అండగా ఉంటామని మంత్రి హామీ ఇచ్చారు.
గాంధీజీ కన్న కలలు గ్రామ స్వరాజ్యానికి సంబంధించి పూర్తి స్థాయిలో గ్రామ అభివృద్ధికి కృషి చేయాలని, రాష్ట్ర ప్రభుత్వం అందుకు సంబంధించి పూర్తిగా మీకు అండగా ఉంటుందని, గ్రామ స్థాయి రాజకీయాలకు అతీతంగా ప్రజలందరికీ సంబంధించిన సమస్యల్ని ఉన్నత అధికారుల దృష్టికి కానీ, ఉన్నత ప్రజాప్రతినిధుల దృష్టికి కానీ, ప్రభుత్వం దృష్టికి కానీ తేవడం ద్వారా గ్రామీణ ప్రాంత ప్రజల సమస్యలన్నీ కూడా పరిష్కరించే విధంగా చొరవ చూపెట్టాలని నూతనంగా ఎన్నికైనటువంటి సర్పంచులను, ఉప సర్పంచులను, వార్డు సభ్యులను కోరుతా ఉన్నా. గ్రామ గ్రామాన ఇందిరమ్మ ఇండ్లు శాంక్షన్ చేసింది మొదటి దశ. రెండో దశలో కూడా శాంక్షన్ చేసేటువంటి ప్రణాళిక ఉంది. ఈ విధంగా రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ ఇస్తా ఉన్నాం.